ఏడవ తరగతి పుస్తకంలో అమ్మ జ్ఞాపకాలు అనే పాఠ్యభాగాన్ని రచించిన కవి టి. కృష్ణమూర్తి గారు. టి. కృష్ణమూర్తి గారి యొక్క కవి పరిచయం చూద్దాం. సామాన్యుని ఉచ్ఛ్వాస నిశ్వాసాలను అక్షరాల్లోకి పొదిగి సామాన్య ప్రజల భాషలో కవిత్వం రచించిన కవి టి. కృష్ణమూర్తి యాదవ్. ఈయన హనమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తపల్లి గ్రామానికి చెందినవాడు. తెలంగాణ భాషలో యాసలో వచన కవిత్వం రాసిన కవులలో ఒకడు టి. కృష్ణమూర్తి యాదవ్ గారు. తన తొలి కవితా సంపుటి తొక్కుడు బండతో సాహితీ క్షేత్రంలోకి ప్రవేశించాడు. టి. కృష్ణమూర్తి యాదవ్ గారి తొలి కవితా సంపుటి పేరు తొక్కుడు బండ. శబ్నం వీరి రెండవ కవితా సంపుటి. గ్రామీణ జీవిత అనుభవాలు, మధ్యతరగతి జీవన చిత్రణ తన కవిత్వంలో చొప్పించాడు. సరళమైన వచనాభివ్యక్తి, నిరాడంబరమైన శైలి కృష్ణమూర్తి యాదవ్ యొక్క ప్రత్యేకత. శబ్నం, తొక్కుడు బండ టి. కృష్ణమూర్తి యాదవ్ గారి కవితా సంపుటాలు. సరళమైన వచనాభివ్యక్తి, నిరాడంబరమైన శైలి ఏ రచయిత యొక్క ప్రత్యేకత? టి. కృష్ణమూర్తి యాదవ్ గారి ప్రత్యేకత. ఈయన 1940లో జన్మించాడు, 2004లో మరణించాడు. టి. కృష్ణమూర్తి యాదవ్ గారు తెలంగాణ యాసలో భాషలో వచన కవిత్వాన్ని రాసిన వారిలో ఒకరు. ఇది కృష్ణమూర్తి గారి పరిచయం.